ఆ, నిమ్మలంగా పడిరా, నిమ్మలంగా నిమ్మలంగా పడిరా. నాకు ఎరికే పని చేస్తారా అనేది.
Telangana Pradesh Congress committee Telangana P C C అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సమ్మ గారి ఆదేశాల మేరకు కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీల పట్ల బీజేపీ బీఆర్ఎస్ మొండి వైఖరిని నిరసిస్తూ వారికి బీసీల బీసీలకు మద్దతుగా ఈరోజు వాళ్ళ వారికి కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళకు మద్దతు తెలప మద్దతు తెలపడానికి ఈరోజు మండల కాంగ్రెస్ నాయకులకు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ శాసనసభలో కానీ మంత్రిమండలిలో కానీ బీసీలకు కామారెడ్డిలో రాహుల్ గాంధీ చెప్పిన మాట ప్రకారంగా కులగణన చేసి వాళ్ళు యాభై ఆరు శాతం ఉంటే వాళ్లకు రాజకీయంగా, ఆర్థికంగా, రా విద్యాపరంగా ఏ విధంగానైనా వాళ్ళు ఎదగాలని చెప్పేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి తెలంగాణ ప్రభుత్వం రావడంతో బీసీలకు చట్టపరంగా కావాలని చెప్పేసి తీర్మానం చేసి ఈరోజు గవర్నర్ దగ్గరికి కానీ కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే వాళ్ళు దానికి ఇప్పుడు వరకు ఆరు నెలలు కావస్తున్నా కానీ దానికి ఇప్పుడు వరకు దానికి మద్దతు తెలిపిన సందర్భాలు లేకుండా పోయినాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను వారికి బీజేపీ వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ పక్షాన కేంద్ర ప్రభుత్వం ఉండి బీజేపీ ప్రధాని మోడీ గారికి ఒకటే చెప్తా ఉన్నాము, ఇక్కడ బీసీలు తెలంగాణ రాష్ట్రంలో చాలా యాభై ఆరు శాతం మంది అంటే వాళ్ళు ఇన్ని రోజులు కోల్పోయారని చెప్పేసి గుర్తించి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు బీసీలకు నలభై రెండు శాతాన్ని ఇవాళ పంపించడం జరిగింది. ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని చెప్పేసి ఈరోజు బీజేపీ మొండి వైఖరిని చెప్పగానే చెప్పిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడైనా చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రజలకు, బీసీ నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల చిత్తశుద్ధితోనే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, హైకోర్టుకు పోయింది, బీఆర్ఎస్ అడ్డుపడ్డది మీ అందరికీ తెలిసిన సంగతే. అక్కడ సుప్రీంకోర్టుకి వెళ్ళినా అక్కడ బీజేపీ అడ్డుపడి ఈరోజు బీసీ రిజర్వేషన్ రాకుండా అడ్డుపడుతుందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. బీజేపీకి బీఆర్ఎస్కు మన బుద్ధి చెప్పాలంటే రేపు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇక్కడ మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కంపల్సరీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాబోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళకి చెంపపెట్టుగా రేపు స్థానిక ఎలక్షన్లో వాళ్లకు బుద్ధి చెప్తే మన బీసీల బీసీల వాళ్ళు ఏకమై, సబ్బడ జాతులు ఏకమై బీసీలకు రిజర్వేషన్ వచ్చేదాకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ కొడకండ్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపు. స్థానిక ఎమ్మెల్యే వర్యులు బీసీలకు కానీ సబ్బండ వర్గాలకు కానీ అభివృద్ధిలో ముందుండి వాళ్ళకి ఏది కావాలన్నా ముందు చేసి పెడుతున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇక నుండి బీసీలు ఐక్యతతో ఉండి సబ్బండ వర్గాలు బీసీల వరకు సపోర్టుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా వచ్చి బీసీల పట్ల మద్దతు తెలిపినందుకు కొడకండ్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ పూర్తి స్థాయిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు.